వాళ్ళే నేపాల్ నుంచి జనాన్ని ఎత్తుకొని పోతారు పక్కన నెట్టుకుపోవడానికి. కాళ్ళు లేని అరుణిమా సిన్హా నేపాల్ ఎక్కింది, ఎవరెస్ట్ ఎక్కింది, మళ్ళీ ఊకోలే. కాళ్ళు లేకుండా ఆడే గేమ్. ఇలా మనకు అన్ని ఉన్నాయి. మోడీ గారికి సపోర్ట్ చేసే విధంగా, మోడీ గారికి, ఎందుకంటే మోడీ గారికి సపోర్ట్ చేయడం అంటే దేశానికి సపోర్ట్ చేసినట్టు, ధర్మానికి సపోర్ట్ చేసినట్టు. ఇలా ఒక మన వద్దా ఈ రోజు చేసేటట్టు దానికి తగ్గట్టు పథకాలు ఉన్నాయి. రేపు ఉన్నది పూర్ పీపుల్ అంటే బీదోళ్ళు ఉంటారు. ఈ నలుగురికి సంబంధించి చేస్తే బాగుపడదామా బాగుపడమా? అందుకే నరేంద్ర మోడీ గారు కొన్ని వేరు చేస్తే మనం ఈ దేశాన్ని ముందుకు పోతాం, ఏం చేస్తే మనం ఈ దేశాన్ని ముందుకు తీసుకుపోగలుగుతాం, 2047లో అమెరికాను దాటి ముందుకు పోగలుగుతాం అనే ఒక ప్లాన్ తోటి ఈ రోజు పెద్దోళ్ళు అనేటోళ్ళు ఉండకూడదు. ఈ 10 ఏళ్లలోనే 25 కోట్ల మందికి ఉచిత రేషన్. కాబట్టి ఆలోచించండి, మీరు ఇంత దూరం ఇంత కష్టపడి 30 మంది పిల్లలు 140 ఊరు తిరిగింది అంటే తెలవకుండా ప్రచారం అయినా కానీ ఎక్కడ లేరు. ఎందుకంటే గెలిపియాలనే సంకల్పం. మూలకు పోయినా ఇట్లా ఒక ఆయన పోయి టీవీ పెట్టి అడుగుతుండు.
మరియు మేడం గురించి చెప్పాల, శ్రీమతి రజిత సైదిరెడ్డి గారు
అవును, మీకు తెలుసు నల్లగొండ అంటే ఉద్యమాల.
మహిళా మీటింగ్ ఉన్నది అంటే అది మీ వల్లే సాధ్యమవుతుంది. సో మిగతా అందరి పేర్లు తీసుకోలేం కానీ మా సులోచన గారు అన్నీ చెప్పిన, కానీ చేసుకొని ఇక్కడికి రావడంలో కొంచెం నుండి అక్కను అబ్జర్వ్ చేస్తున్నా. అక్క మహిళల తరఫున మీకు చాలా మంచిగా ఉన్నారు. అక్కకి చప్పట్లతోని మీరు స్వాగతించారు. ఒక కాళికా మాత కూడా వచ్చింది, ఎవరికైనా తెలుసా? కానీ ఈ రోజు ఊర్లో మహిళా శక్తి, మహిళా శక్తి.
వెళ్ళాలన్నయ్య.
ఈరోజు నల్గొండలో మహిళా మోర్చా ద్వారా నల్గొండ పార్లమెంట్కి మహిళా శక్తి సమ్మేళనం జరిగింది. శ్రీ నరేంద్ర మోదీ గారు మూడవసారి ముచ్చటగా మళ్ళీ జూన్ 4 తర్వాత వారు ప్రధానమంత్రి కాబోతున్నారు. ఏ శక్తి కూడా దాన్ని ఆపలేదు. ఎందుకంటే ఆయనకి ప్రతి వర్గం నుండి ఆశీర్వాదం ఉన్నది. ఆయన తీసుకున్న సంక్షేమ పథకాలకైనా కానీ, లేకపోతే ఆర్టికల్ రద్దయిన ఆర్టికల్ 370 అయినా కానీ, ఏది తీసుకున్నా కానీ మహిళల రక్షణ గురించి మాట్లాడినా, లేదా నారీ శక్తి వందన్ కింద 33% రిజర్వేషన్ మహిళలకు చట్టసభల్లో ఇచ్చింది, అవన్నీ కూడా చూసుకుంటే నరేంద్ర మోదీ గారి మీద మహిళలు అపార ప్రేమ ఉన్నది. మీరు ఈరోజు చూసినారు, మీటింగ్కి చాలామంది వచ్చినారు. అసలు అనుకోలేదు మేము ఇంతమంది వస్తారని. కానీ పెద్ద ఎత్తున శ్రీ సైదిరెడ్డి గారికి ఇక్కడ నల్గొండ పార్లమెంట్ నుండి అభ్యర్థి అయిన శ్రీ సైదిరెడ్డి గారిని మహిళలు ఈరోజు అక్కా చెల్లెళ్ళు, అమ్మలు, అవ్వలు చాలామంది వచ్చి వారికి ఆశీర్వాదం ఇవ్వడం జరిగింది. సో ఈ రకంగా దేశంలో ఇక్కడున్న మొన్న కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలు మహిళల గురించి మేము ఆలోచిస్తాము అని చెప్పి ఈరోజు మహిళలకు కూడా ఏమీ ఆలోచించడం లేదు. 15,000 ప్రతి నెల మహిళలకు ఇస్తాము అని అన్నారు. ఎక్కడ ఇస్తున్నారు? ఏమీ రావట్లేదు. సో ఏ రకంగా చూసుకున్నా అబద్ధాలు, చూటాకోర్లు ఎవరు అని అంటే కాంగ్రెస్ పార్టీ. దయచేసి దాన్ని నమ్మొద్దు. నరేంద్ర మోదీ గారు చెప్పింది చేసే చూపించే వ్యక్తి, చెప్పంది కూడా చేసి చూపించే వ్యక్తి నరేంద్ర మోదీ గారు. సో వారికి ఓటు వేసి ఇక్కడ 400 పైచిలకు పై నరేంద్ర మోదీ గారు విజయం పొందుతున్నారు. సో అదేవిధంగా ఇక్కడ మన నల్గొండ కూడా ఎట్టి పరిస్థితుల్లో మేము గెలుస్తున్నాము. భారతీయ జనతా పార్టీ ఇక్కడ నల్గొండలో పార్టీ జెండాని ఎగరవేస్తున్నాము, ఎగరవేస్తాము కూడా అని తెలియజేస్తున్నాము.